జై సాయి మాస్టర్. నడిచే దేవుడు శ్రీ మద్దులపల్లి మాణిక్య శాస్త్రి అనుభవాలు. శ్రీ కుకునూరు శేషగిరిరావు. తర్క వేదాంతాచార్య శ్రీ మద్దులపల్లి మాణిక్యశాస్త్రి గారు విజయవాడలో సర్వతంత్ర స్వతంత్ర కళాశాలలో తర్క వేదాంత శాస్త్ర పండితులుగా నియమింపబడినారు. ఆ సందర్భంలో వేదాంత న్యాయ రక్షామణి, భాట్టదీపిక అనే రెండు సంస్కృత గ్రంథాలు వారికి కావలసి వచ్చాయి. ఆ గ్రంథాలు రెంటినీ తమకు పంపవలసినదిగా విన్నవిస్తూ శాస్త్రిగారు కామకోటి పీఠాధిపతి శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి ఉత్తరం వ్రాశారు. స్వామివారు ఆ రెండు గ్రంథాలను పోస్టు ద్వారా ఉచితంగా శ్రీ శాస్త్రిగారికి అందజేశారు. అప్పటికి శ్రీ స్వామివారికి శాస్త్రిగారితో స్వయంగా ఏ విధమైన పరిచయమూ లేదు. కొంతకాలం గడిచింది. జగద్గురువులు కాళహస్తి మకాంలో ఉండగా శ్రీ మాణిక్య శాస్త్రి స్వామి దర్శనానికై కాళహస్తి వెళ్ళి సభలో దూరంగా కూర్చున్నారు. పూర్వ పరిచయం లేనప్పటికీ స్వామి మాణిక్యశాస్త్రి మాణిక్యశాస్త్రి అని సంబోధిస్తూ శాస్త్రి గారిని దగ్గరకు పిలిచి వారితో సంస్కృతంలో మాట్లాడి సన్మానించి పంపారు. మరొకప్పుడు దక్షిణాదిన గురువాయూరులో శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి చాతుర్మాస్య దీక్షలో ఉండగా అక్కడ జరిగే శాస్త్రసభలకు శ్రీ మాణిక్య శాస్త్రి గారు పరీక్షాధికారిగా ఆహ్వానించబడ్డారు. శ్రీ శాస్త్రి గారు భార్యతో శిష్యులతో ప్రయాణమై వెళ్లారు. ఆ సమయంలో అక్కడ సమ్మె కారణంగా బస్సుల రాకపోకలు నిలిచిపోయినవి. శాస్త్రి దంపతులకు వారి శిష్యులకు గమ్యస్థానం చేరే మార్గం కనిపించలేదు. స్నానానుష్ఠానాదులకు కూడా వసతి లేకపోయింది. అంతటా శ్రీ శాస్త్రి గారు మనస్సులో శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామిని నిండు భక్తితో ప్రార్థించారు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక బస్సు వచ్చి శ్రీ శాస్త్రి బృందం ఉన్న చోట ఆగింది. ఆ బస్సులో కొందరు పోలీసు వారు మాత్రం ఉన్నారు. బస్సు కాలడి వెళుతున్నదని, రాదలచిన వారు బస్సులో రావచ్చునని చెప్పి శాస్త్రి ప్రభృతులను పోలీసులు బస్సులో ఎక్కించుకుని వారిని గురువాయూరులో దింపి వెళ్లారు. మరొక మారు శ్రీ మాణిక్యశాస్త్రి గారు అనారోగ్యంతో బాధపడుతూ స్వామివారిని తరచూ స్మరించారు. శాస్త్రి గారికి స్వామి స్వప్నంలో దర్శనమిచ్చారు. స్వప్నంలో స్వామి ఆదేశించిన విధంగా శాస్త్రి గారు స్వాముల వారి పాద పంకజాలను తన హృదయ పుండరీకమున అనుసంధానం చెయ్యగా శ్రీ శాస్త్రి గారికి సంపూర్ణ ఆరోగ్యం చేకూరింది. జై సాయి మాస్టర్.